నమస్తే, welcome to YK47. This is Sushma. రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గనుల శాఖపై సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో అమలవుతున్న ఉచిత ఇసుక విధానంపై సమీక్షలో చర్చించారు. ఈ సమీక్షకు మంత్రి Kollu Ravindra, ఉన్నతాధికారులు Mukesh Kumar Meena, Praveen Kumar, RTG అధికారులు హాజరయ్యారు. 2025-26 ఆర్థిక సంవత్సరానికి గనుల శాఖ ద్వారా 3,320 కోట్ల రూపాయలు ఆదాయార్జన లక్ష్యంగా పెట్టుకున్నట్లు అధికారులు వివరించారు. ప్రభుత్వం తీసుకున్న చర్యల కారణంగా గతం కంటే 34% మేర అదనంగా గనుల శాఖ నుంచి ఆదాయం వస్తుందని సీఎంకు తెలిపారు. భవిష్యత్తును మార్చేది సంస్కరణలేనని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పారు. జీఎస్టీ సంస్కరణలపై ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ప్రచారంలో భాగంగా విద్యార్థులకు నిర్వహించిన పోటీల్లోని విజేతలకు ఆయన సర్టిఫికెట్లను అందించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చిన్నారులతో కాసేపు ముచ్చటించారు. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన జీఎస్టీ సంస్కరణల వల్ల కలిగే ప్రయోజనాలను అర్థం చేసుకున్నారా అని విద్యార్థులను అడిగారు. ప్రముఖ అంతర్జాతీయ పత్రిక అయిన వాల్ స్ట్రీట్ జర్నల్లో విశాఖలో గూగుల్ ఏఐ హబ్ ఏర్పాటు వార్త ప్రచురితమైంది. గూగుల్ అమెరికాతో పాటు భారత్లోనూ ఏఐ రంగంలో పెట్టుబడులు పెడుతుందనే వార్త ప్రచురించడంపై సీఎం చంద్రబాబు హర్షం వ్యక్తం చేశారు. టెక్నాలజీ పెట్టుబడుల కోసం వైజాగ్ పేరు ప్రపంచ పటంలోకి ఎక్కడంపై సంతోషంగా ఉందని ట్వీట్ చేశారు. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ యువతకు కీలక పిలుపునిచ్చారు. రాజకీయ వ్యవస్థలో నవతరం యువతను భాగస్వామ్యం చేసేలా సేనతో సేనాని మన నేల కోసం కలిసి నడుద్దామంటూ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ మేరకు జనసేన పార్టీ ఎక్స్ వేదికగా ట్వీట్ చేసింది. సమాజంలో మార్పు కాంక్షించే ప్రతి ఒక్కరికి అవకాశం కల్పిస్తున్నట్లు ప్రకటించింది. ఈ కార్యక్రమంలో పాల్గొనాలనుకునేవారు పార్టీ పేర్కొన్న QR code scan చేసి రిజిస్టర్ చేసుకోవాలని సూచించింది. ఉప్పాడ తీర ప్రాంత గ్రామాల మత్స్యకారుల జీవితాల్లో మెరుగైన మార్పులు తీసుకువచ్చేందుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సమీక్ష నిర్వహించారు. తన క్యాంపు కార్యాలయంలో 100 రోజుల ప్రణాళిక అమలుపై పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మత్స్యశాఖ ఉన్నతాధికారులతో పాటు సీఎంఎఫ్ఆర్ఐ ప్రధాన శాస్త్రవేత్తలతో చర్చించారు. మత్స్యకారుల్లో చేపల వేట సామర్థ్యాన్ని మరింత పెంపొందించేందుకు ఉన్న అవకాశాలు, మత్స్యకారులకు అదనపు ఆదాయం సముపార్జనకు తీసుకోవాల్సిన చర్యలపై సమాలోచనలు జరిపారు.
బీసీ హాస్టళ్లు, ఎంజేపీ స్కూళ్లలో చదివే విద్యార్థులను కంటికి రెప్పల్లా సొంత బిడ్డల్లా చూసుకోవాలని మంత్రి సవిత స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ హాస్టళ్ల వార్డెన్లు, ఎంజేపీ స్కూళ్ల ప్రిన్సిపాళ్లతో రాష్ట్ర సచివాలయం నుంచి జూమ్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. హాస్టళ్లలో పారిశుద్ధ్యంపై తీసుకుంటున్న చర్యల గురించి అడిగి తెలుసుకున్నారు. హాస్టళ్ల నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవంటూ హెచ్చరించారు. వర్షాలు, చలికాలం నేపథ్యంలో విద్యార్థులకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించాలని మంత్రి ఆదేశించారు. కర్నూలు జిల్లాలో ప్రధాని మోదీ సభను జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి మంత్రి టీజీ భరత్ ధన్యవాదాలు తెలిపారు. తమ స్వార్థం కోసం ప్రధాని పర్యటనను సైతం వైసీపీ నేతలు వాడుకుంటున్నారని ఆయన మండిపడ్డారు. మోదీకి ఎలాంటి వినతి పత్రాలు వైసీపీ నేతలు ఇవ్వలేదని స్పష్టం చేశారు. ప్రజలు 11 సీట్లు ఇచ్చినా ఆ పార్టీకి బుద్ధి రాలేదని, భవిష్యత్తులో ఈ సీట్లు కూడా రావని ఫైర్ అయ్యారు.
తర్వాత నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్
పులివెందుల మున్సిపల్ ఎన్నికల్లో టీడీపీ జెండా ఎగరవేస్తామని టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి ధీమా వ్యక్తం చేశారు. వైసీపీ నాయకులు సతీష్ కుమార్ రెడ్డి వెంట ఉండే కార్యకర్తలకు ఎప్పుడూ నిద్రలేని రాత్రులే గడుపుతున్నారని ఆయన పేర్కొన్నారు. నమ్మిన కార్యకర్తలకు న్యాయం చేయడమే టీడీపీ ధ్యేయమని చెప్పారు. జగన్ వచ్చి పులివెందుల్లో కూర్చున్నా కూడా మున్సిపల్ ఎలక్షన్లలో టీడీపీ జెండా ఎగరేయడం ఖాయమని స్పష్టం చేశారు.
పోరాడాలని.
కర్నూలులో జరిగిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ సభ సూపర్ సక్సెస్ అయిందని బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి తెలిపారు. 2047 నాటికి ప్రపంచంలోనే భారత్ అగ్రస్థానంలో ఉంటుందన్నారు. విశ్వగురువు మోదీ ఆధ్వర్యంలో విశ్వ భారత్ ఏర్పడుతుందన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్పినట్టు 15 సంవత్సరాల పాటు కూటమి కలిసే ఉంటుందని పేర్కొన్నారు. గత 5 ఏళ్లు జగన్ పాలనలో రాష్ట్రంలో అరాచకం రాజ్యమేలిందని విమర్శించారు. తిరుమల శ్రీవారి లడ్డూ ధరల పెంపు వార్తలపై టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. లడ్డూ ధరలు పెంచే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. ధరల పెంపుపై కొన్ని ఛానళ్లు తప్పుడు ప్రచారం చేస్తున్నాయని మండిపడ్డారు. టీటీడీ ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీసేందుకు ప్రయత్నిస్తున్నాయని దుయ్యబట్టారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. తిరుమల పరకామణి చోరీ కేసుపై ఏపీ హైకోర్టులో విచారణ జరిగింది. ప్రాథమిక దర్యాప్తు నివేదికను ఉన్నత న్యాయస్థానానికి సిఐడి సమర్పించింది. ఈ ఘటనపై కౌంటర్ దాఖలు చేయకపోవడంపై టీటీడీ ఈవోపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ నెల 27న ఈవో న్యాయస్థానం ముందు హాజరు కావాలని ఆదేశించింది. లేదంటే 20,000 రూపాయలు జరిమానా చెల్లించాల్సి ఉంటుందని హెచ్చరించింది.
విశాఖలో $15 బిలియన్ పెట్టుబడితో గూగుల్ ఏఐ డేటా సెంటర్ ఏర్పాటు. ఏపీ IT మంత్రి నారా లోకేష్, కర్ణాటక IT మంత్రి ప్రియాంక్ ఖర్గే మధ్య మాటల యుద్ధానికి దారితీసింది. లోకేష్ స్పైస్ ట్వీట్ కు ప్రియాంక్ ఖర్గే మరో రిప్లై ఇచ్చారు. ప్రతి ఒక్కరూ ఆహారంలో కాస్తంత ఘాటును ఆస్వాదిస్తారని, కానీ పోషకాహార నిపుణులు సమతుల్య ఆహారాన్ని మాత్రమే సిఫార్సు చేస్తారని తెలిపారు. అలాగే ఆర్థికవేత్తలు కూడా సమతుల్య బడ్జెట్ను సమర్థిస్తారని పేర్కొన్నారు. విశాఖలో గూగుల్ పెట్టుబడులపై విమర్శలు చేసిన కర్ణాటక మంత్రి ప్రియాంక్ ఖర్గేకు ఆంధ్రప్రదేశ్ బీజేపీ శాఖ గట్టి కౌంటర్ ఇచ్చింది. భారతదేశంలో ఏఐ భవిష్యత్తును నిర్దేశించే పెట్టుబడిని ప్రియాంక్ ప్రశ్నించడం సిగ్గుచేటని విమర్శించింది. ప్రపంచవ్యాప్తంగా పోటీతత్వ ప్రోత్సాహకాలను అందించకుండా కర్ణాటక వెనకపడిపోగలదా అని ప్రశ్నించింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో బెంగళూరు మౌలిక సదుపాయాలతో ఇబ్బంది పడుతుండగా దేశంలో అతిపెద్ద ఏఐ హబ్ను ఏపీలో నిర్మించడం ద్వారా ప్రధాని దార్శనికతను సాకారం చేస్తోందని పేర్కొంది. ప్రభుత్వ నిధుల దుర్వినియోగం కేసులో నిందితుడిగా ఉన్న ఐపీఎస్ అధికారి సంజయ్కు విజయవాడ ఏసీబీ కోర్టు రిమాండ్ పొడిగించింది. ఈ నెల 31 వరకు రిమాండ్ పొడిగిస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఆయనను విజయవాడ జిల్లా జైలుకు తరలించారు. సంజయ్ అగ్నిమాపక శాఖ డీజీ, సిఐడి ఏడీజీగా పనిచేసినప్పుడు 1.5 కోట్ల మేర ప్రభుత్వ నిధులు దుర్వినియోగమయ్యాయని విజిలెన్స్ నివేదిక ఇచ్చింది. ఆ నివేదిక ఆధారంగా ఏసీబీ అధికారులు కేసు నమోదు చేశారు. ప్రస్తుతం విజయవాడ జిల్లా జైల్లో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు. బీసీ సంఘాల పిలుపు మేరకు రేపటి బంద్లో అందరూ పాల్గొనాలని తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పిలుపునిచ్చారు. దేశంలో ఎక్కడా లేని విధంగా స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు అమలు చేస్తున్నామని తెలిపారు. తొలిసారిగా సైంటిఫిక్ తెలంగాణలో కులగణన నిర్వహించామని చెప్పారు. సర్వే ద్వారా వచ్చిన సమాచారంతో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలని నిర్ణయించామన్నారు. తాము పాస్ చేసిన బిల్లును కేంద్ర ప్రభుత్వం ఆమోదించకుండా అడ్డుకట్ట వేసిందని ఆరోపించారు. బీసీలకు స్థానిక సంస్థలో 42% రిజర్వేషన్ల సాధన కోసం శనివారం జరిగే బంద్ను విజయవంతం చేయాలని కోరుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ సంఘాలు ఆల్ పార్టీల ఆధ్వర్యంలో హైదరాబాద్లో ర్యాలీ నిర్వహించారు. బషీర్బాగ్లోని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం నుంచి లోయర్ ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వరకు జరిగిన ర్యాలీలో ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ, తెలంగాణ జనసమితి రాష్ట్ర అధ్యక్షులు MLC Kodandaram, Congress party MLC Addanki Dayakar, BC నాయకులు పాల్గొన్నారు.
సామాన్యుడికి మేలు చేసేలా పరిశోధనలు ఉండాలని కేసీఆర్ ఎప్పుడు చెప్తుంటారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. టెక్నాలజీతో కామన్ మ్యాన్ కు లాభం జరగాలని ఆకాంక్షించారు. సుల్తాన్పూర్ మెడికల్ డివైసెస్ పార్క్లో హ్యూవెల్ సంస్థ ఏర్పాటు చేసిన కెమిస్ట్రీ ల్యాబ్ను ప్రారంభించిన కేటీఆర్ మరో 2 ఏళ్లలో బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని జోస్యం చెప్పారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలంగాణను మరింతగా అభివృద్ధి చేస్తామని ప్రకటించారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రులు గ్రూపులుగా విడిపోయారని, దండుపాళ్యం ముఠా కంటే అధ్వాన్నంగా మారిందని విమర్శించారు. వాటాల మధ్య పంచాయతీ చేసుకోవడానికి కేబినెట్ మీటింగ్ నిర్వహించినట్లు ఉందని సెటైర్లు వేశారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి కమిషన్లు, కాంట్రాక్టుల వాటాల కోసం కొట్లాడుతున్నారని ఆరోపించారు. వ్యాపారవేత్తలకు తుపాకులు గురిపెట్టి బెదిరింపులకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం హోరాహోరీగా జరుగుతుంది. అధికార కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల మధ్య త్రిముఖ పోరు నెలకొంది. దీంతో ఆ పార్టీల అభ్యర్థులు ప్రచారం హోరెత్తిస్తున్నారు. మరోవైపు తమ పార్టీ అభ్యర్థులకు మద్దతుగా కీలక నేతలు క్యాంపెయిన్ నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డికి మద్దతుగా మెదక్ ఎంపీ రఘునందన్ రావు రంగంలోకి దిగారు. కాంగ్రెస్, బీఆర్ఎస్లకు ఓటేస్తే ఎంఐఎం గూండాలకు భయపడాల్సిన దుస్థితి వస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో అధికార కాంగ్రెస్ అభ్యర్థిగా నవీన్ యాదవ్ నామినేషన్ వేశారు. నామినేషన్ కార్యక్రమంలో మంత్రులు పొన్నం ప్రభాకర్, వివేక్ వెంకటస్వామి, హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మి పాల్గొన్నారు. అంతకుముందు యూసుఫ్ గూడ నుంచి పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి కాంగ్రెస్ కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. తెలంగాణ స్థానిక ఎన్నికల నిర్వహణపై కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. స్థానిక ఎన్నికలపై రీనోటిఫికేషన్ ఇచ్చి ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. సుప్రీంకోర్టు ఈసీ నోటిఫికేషన్ను సస్పెండ్ చేయడాన్ని సవాల్ చేస్తూ పిటిషన్ న్యాయవాది సురేందర్ ఈ పిటిషన్ వేశారు. దీనిపై వాదనలు విన్న న్యాయస్థానం ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారో చెప్పాలని ప్రభుత్వం ఎన్నికల కమిషన్ను ప్రశ్నించింది. తదుపరి విచారణను 2 వారాలకు వాయిదా వేసింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ మీద జరిగిన దాడిని ఖండిస్తూ ఎంఆర్పీఎస్ నాయకులు మందా వేణు ఆధ్వర్యంలో గన్నవరంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. పంచాయతీ కార్యాలయం నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టారు. అనంతరం డిప్యూటీ తహసీల్దార్ దుర్గాభవానికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గన్నవరం గ్రామ పంచాయతీ సర్పంచ్ నిడమర్తి సౌజన్య పాల్గొన్నారు.
సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయిపై ఇటీవల జరిగిన దాడి హేయనీయమైన ఎంఆర్పీఎస్ నంద్యాల జిల్లా అధికార ప్రతినిధి కేపీ ఓబులేసు మండిపడ్డారు. ఆళ్లగడ్డ పట్టణంలో ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ నిర్వహించారు. దేశంలోనే అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై దాడి జరగడం దురదృష్టకరమన్నారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ తహసీల్దార్ జ్యోతి రత్నకుమారికి వినతి పత్రం సమర్పించారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయిపై జరిగిన దాడిని ఖండిస్తూ ఎంఆర్పీఎస్ నాయకులు నెల్లూరులోని వింజమూరు బంగ్లా సెంటర్ నుండి స్థానిక తహసీల్దార్ కార్యాలయం వరకు నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం వింజమూరు మండల రెవెన్యూ ఆఫీస్కు చేరుకుని ఆర్ఐకి వినతి పత్రం అందజేశారు. దాడి చేసిన న్యాయవాది రాకేష్ కుమార్ పై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దేశంలోనే అత్యుత్తమమైన న్యాయస్థానానికి చెందిన దళిత ప్రధాన న్యాయమూర్తిపై దాడి జరగడం అంటే భారత రాజ్యాంగంపై దాడి చేసినట్లేనని మండిపడ్డారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో శ్రీకృష్ణదేవరాయలు 497వ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా బలిజ సంఘ నాయకులు శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం బలిజ సంఘం అధ్యక్షుడు బాలుడు మాట్లాడుతూ బలిజలంతా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలతో కలిసి ఏకమై ప్రభుత్వం చేపట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సమన్వయకర్త మైలేరి మల్లయ్య తదితరులు పాల్గొన్నారు. విశాఖ హార్బర్ పార్క్ వద్ద 13.74 ఎకరాల్లో లూలు గ్రూపు 1222 కోట్లతో మెగా ప్రాజెక్టును ఏర్పాటు చేయనుంది. ఇందులో hyper market, fashion store, fun tour వంటివి ఉండనున్నాయి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం గూగుల్ వంటి దిగ్గజాలతో ఏఐ హబ్, డిజిటల్ డేటా సెంటర్లకు ఒప్పందాలు కుదుర్చుకోవడంతో లూలు ప్రాజెక్టు ప్రాధాన్యత మరింత పెరిగింది. ఈ ప్రాజెక్టు పూర్తవడంతో విశాఖలో వాణిజ్య, పర్యాటక రంగాలకు ఊతమివ్వనుంది. అటు కూటమి ప్రభుత్వం హరిత పన్ను తగ్గింపు, ఇటు జీఎస్టీ 2.0తో వచ్చిన సడలింపులు లారీ పరిశ్రమకు ఊరటను తెచ్చాయి. రవాణా రంగం మళ్లీ చైతన్యవంతమవుతోంది. వైసీపీ పాలనలో పెరిగిన పన్నులు, అధ్వాన రహదారి భారాలతో చాలా మంది లారీలను అమ్ముకున్న పరిస్థితి ఏర్పడగా ఇప్పుడు ఒక్కో లారీకి సంవత్సరానికి 35,000 నుంచి 50,000 రూపాయల వరకు ఆదా అవుతోంది. వేలాది మందికి ఉపాధి కల్పించే ఈ పరిశ్రమ మళ్లీ పుంజుకుంటోంది.
ఖరీఫ్ ధాన్యం కొనుగోలుకు అధికార యంత్రాంగం సన్నద్ధమవుతోంది. దీపావళి పండుగ ముగిసిన తర్వాత రైతులు వరి కోతలు ప్రారంభించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ధాన్యాన్ని సేకరించేందుకు కృష్ణా జిల్లాలో ముమ్మర ఏర్పాట్లు జరుగుతున్నాయి. కొనుగోలు కేంద్రాలు, ధాన్యం సేకరించే మిల్లర్లు, రైతులకు మద్దతు ధర అమలు అంశాలపై ఇప్పటికే అధికారులు సమీక్షలు నిర్వహించారు. జిల్లాలో 1,50,000 హెక్టార్లలో రైతులు సార్వా పంటను సాగు చేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా కొత్త జిల్లాగా ఏర్పడి 42 నెలలు గడుస్తున్నా నేటికి ఈ జిల్లా అభివృద్ధి కాస్త వెనుకబడిందని ప్రజలు అంటున్నారు. కొత్త జిల్లాగా ఏర్పాటు చేసిన తర్వాత కలెక్టర్ కార్యాలయం మొదలుకుని అన్ని రకాల పరిపాలనా విభాగాలు ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలో అధికారులు, రాజకీయ నాయకుల తాకిడి పెరగడంతో జనాలతో పాటు వాహనాలు పెరిగాయి. దీంతో నిత్యం ట్రాఫిక్ సమస్యలతో గిరిజనులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ట్రాఫిక్ సమస్యపై ఫిర్యాదు అందడంతో రోడ్డు నిర్మాణానికి కలెక్టర్ అనుమతి తెలిపారు. రానున్న గోదావరి పుష్కరాల సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి ఘాట్ల అభివృద్ధి, భక్తుల సౌకర్యం, భద్రత, శుభ్రత, రవాణా, వైద్య, విద్యుత్, తాగునీరు సదుపాయాలపై క్షేత్రస్థాయిలో సమీక్ష నిర్వహించారు. రాజమండ్రి, కొవ్వూరు డివిజన్ పరిధి ప్రధాన ఘాట్లను పడవ ద్వారా పరిశీలించి లోపాలను తక్షణమే సరిదిద్దాలని అధికారులను ఆదేశించారు. కొవ్వూరు పర్యాటక అభివృద్ధి ప్రాజెక్టులో 60% పనులు పూర్తి కావడం, మిగిలినవి 2027 పుష్కరాలకు ముందే పూర్తి చేయాలని కలెక్టర్ సూచించారు. ఫ్రైడే డ్రై డే కార్యక్రమాన్ని విజయవాడలోని గొల్లపూడి మైలురాయి సెంటర్ దగ్గర నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్య అధికారులు మాట్లాడుతూ ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. దోమ ద్వారా వచ్చే వ్యాధుల పట్ల ప్రజలకు అవగాహన కల్పించారు. స్థానిక ప్రజలతో పరిసరాలు శుభ్రం చేసి ర్యాలీ నిర్వహించారు. అనకాపల్లి జిల్లా ఎక్సైజ్ కార్యాలయం వద్ద మద్యం దుకాణ యజమానులు నిరసన చేపట్టారు. వ్యాపారాలు తాము చేయలేమంటూ జిల్లా ఎక్సైజ్ అధికారికి తాళాలు అప్పగించారు. మార్టిన్ 20% అమలు చేయాలంటూ నినాదాలు చేశారు. మద్యం దుకాణ నిర్వాహకులను దొంగలుగా చూస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. పర్మిట్ రూమ్లకు 7.5 లక్షలు కట్టాలంటూ వేధిస్తున్నారని ఆరోపణ చేస్తున్నారు. తమ సమస్యలు పరిష్కరించకుంటే జిల్లా వ్యాప్తంగా 157 మద్యం దుకాణాలు నిర్వహించలేమని తేల్చి చెప్పారు.
ఇటీవల పౌష్టికాహారం లోపం వల్ల ఎంతో మంది చిన్న వయసులోనే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఆడపిల్లలు పౌష్టికాహారం లోపం వల్ల పీసీఓడి, పీరియడ్ సమస్యలు వంటి ఎన్నో సమస్యలతో సతమతమవుతున్నారు. ఆడపిల్లలకు పౌష్టికాహారంపై అవగాహన కోసం విజయవాడలోని కేబిఎన్ కాలేజ్లో సెమినార్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ న్యూట్రిషనిస్ట్ సుష్మా ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఏలూరు జిల్లా చింతలపూడి మండలం అంకంపాలెం గ్రామంలో మైత్రాసనం పీఠాధిపతులు రెవరెండ్ మహాగణజనరావు ఆధ్వర్యంలో పరిశుద్ధ క్రైస్తవుల సహాయమాత నూతన దేవాలయ ప్రతిష్టోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో రెవరెండ్ ఫాదర్ డాక్టర్ బొడ్డు జ్ఞానప్రకాష్, సహాయ గురువులు reverend father Jangam Ratnaraju, Bethany sisters, Saint Ann's of Bengaluru sisters, ఉపదేశులు, గ్రామ పెద్దలు, క్రైస్తవ సహోదరులు పాల్గొన్నారు. కృష్ణా జిల్లా మోపిదేవిలోని సుప్రసిద్ధ శైవక్షేత్రం శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ఎదుట ఉన్న స్వామివారి కోనేరు ప్రాంగణంలో భక్తుల సౌకర్యార్థం కేశఖండనశాల, టాయిలెట్స్ కాంప్లెక్స్ నిర్మాణ పనులకు ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ శంకుస్థాపన చేశారు. రోజురోజుకు పెరుగుతున్న భక్తుల సంఖ్యకు అనుగుణంగా సౌకర్యాలు కల్పిస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ కమిషనర్ దాసరి శ్రీరామ వరప్రసాదరావు తదితరులు పాల్గొన్నారు. మావోయిస్టు పార్టీకి మరో ఎదురుదెబ్బ తగిలింది. పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు మల్లోజుల వేణుగోపాల్ మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ఎదుట లొంగిపోయిన సంగతి తెలిసిందే. పార్టీ చరిత్రలోనే ఎప్పుడూ లేని విధంగా ఒకేసారి 170 మంది మావోయిస్టులు ఛత్తీస్గఢ్ పోలీసుల ఎదుట సరెండర్ అయ్యారు. వీరిలో కేంద్ర కమిటీ సభ్యుడు Takkellapalli Vasudevarao alias Ashanna alias Rupesh, mart division కార్యదర్శి రనిత ఉన్నారు. గుజరాత్లో కొత్త కేబినెట్ కొలువుదీరింది. రాజ్భవన్లో నూతన మంత్రుల చేత గవర్నర్ ప్రమాణ స్వీకారం చేయించారు. సీఎం భూపేంద్ర పటేల్ 26 మందితో నూతన మంత్రివర్గం ప్రకటించారు. హోమ్ మినిస్టర్ హర్ష సంఘ్వి డిప్యూటీ సీఎంగా నియమితులయ్యారు. నిన్న సీఎం మినహా మిగిలిన మంత్రులంతా రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. వీరిలో 6 మాత్రమే మళ్లీ కేబినెట్లో చోటు సంపాదించారు. టీమిండియా క్రికెటర్ రవీంద్ర జడేజా సతీమణి రివాబా జడేజాకు మంత్రి పదవి దక్కింది. గుజరాత్ ఎమ్మెల్యేగా ఉన్న ఆమె నూతన మంత్రివర్గంలో స్థానం దక్కించుకున్నారు. 2022లో జరిగిన రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో తొలిసారిగా పోటీ చేసిన ఆమె జామ్నగర్ నార్త్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. తాజాగా మంత్రివర్గ విస్తరణలో రివాబా తొలిసారి మంత్రికి ప్రమాణం చేశారు.
భారత తపాలా శాఖ మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రైవేట్ కొరియర్ సర్వీసులకు ధీటుగా తన సేవలను విస్తరించేందుకు సిద్ధమైంది. కేవలం 24 గంటల్లోనే దేశంలో ఎక్కడికైనా పార్సిళ్లను అందించే విధానం తీసుకురానుంది. 2026 జనవరి నాటికి స్పీడ్ డెలివరీ సేవలను దేశవ్యాప్తంగా అందుబాటులోకి తీసుకొస్తామని కేంద్ర టెలికాం శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా ప్రకటించారు. జపాన్ మాజీ ప్రధాని తొమిచి మొరియామా కన్నుమూశారు. గత కొన్ని రోజులుగా అనారోగ్య కారణాలతో బాధపడుతున్న ఆయన ఒయిటాలోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కన్నుమూసినట్లు జపాన్ సోషల్ డెమోక్రటిక్ పార్టీ అధిపతి మిజుహు ఫుకుషిమా తెలిపారు. జపాన్ సోషల్ డెమోక్రటిక్ పార్టీ అధినేత అయిన మొరియామా జూన్ 1994 నుంచి జనవరి 1996 వరకు సంకీర్ణ ప్రభుత్వానికి ప్రధానిగా బాధ్యతలు నిర్వర్తించారు. కోలీవుడ్ స్టార్ హీరో సింబు, ప్రముఖ డైరెక్టర్ వెట్రిమారన్ కలయికలో తెరకెక్కుతున్న చిత్రం అరసన్. ఈ సినిమాను తెలుగులో సామ్రాజ్యం పేరుతో విడుదల చేయనున్నారు. తాజాగా ఈ సినిమా తెలుగు ప్రోమోను యంగ్ టైగర్ ఎన్టీఆర్ విడుదల చేసి మూవీ యూనిట్ కు శుభాకాంక్షలు తెలిపారు. ప్రోమో ఆద్యంతం వెట్రిమారన్ స్టైల్లో ఆకట్టుకునే ఉంది. ఈ మూవీకి అనిరుద్ రవిచంద్రన్ దర్శకత్వం వహిస్తున్నారు. రిషబ్ శెట్టి హీరోగా ఇటీవల విడుదలైన కాంతారా చాప్టర్ 1 చిత్రం బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది. 2 వారాల్లో ప్రపంచవ్యాప్తంగా 717 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు సాధించినట్లు చిత్ర నిర్మాణ సంస్థ హోంబలే ఫిల్మ్స్ ప్రకటించింది. ఈ మేరకు అధికార పోస్టర్ విడుదల చేసింది. దీంతో ఇప్పటి వరకు అత్యధిక కలెక్షన్లు రాబట్టిన రెండో కన్నడ చిత్రంగా రికార్డు సృష్టించింది. తొలి స్థానంలో 1200 కోట్ల రూపాయలతో KGF 2 నిలిచింది. ఇండియన్ ఇండస్ట్రీలో ప్రముఖ కుటుంబమైన అక్కినేని ఫ్యామిలీ గురించి ఏ వార్త వచ్చినా హాట్ టాపికే. తాజాగా తన కోడళ్లు గురించి నాగార్జున భార్య అమల చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఓ ఇంటర్వ్యూలో తన కుటుంబానికి సంబంధించిన ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. ఇద్దరు కోడళ్లతో ఉన్న అనుబంధం గురించి వివరించారు. తనకు శోభిత, జైనాబ్ వంటి అద్భుతమైన కోడళ్లు దొరికారని పొంగిపోయారు. వారితో గడిపే ప్రతి క్షణం మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తానని చెప్పుకొచ్చారు. సాధారణంగా యాడ్ అంటే లక్షలు, మహా అయితే 10 కోట్ల లోపు తీస్తారు. కానీ ఏకంగా 150 కోట్లతో యాడ్ తీస్తున్నారని తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ప్రముఖ దర్శకుడు అట్లీ ఈ యాడ్కు దర్శకత్వం వహిస్తుండగా youth crush Sreeleela, Bollywood star hero Ranveer Singh, Bobby Deol ఇందులో నటించనున్నారట. విజువల్ వండర్గా ఈ ప్రకటనను రూపొందిస్తున్నారని సమాచారం. చింగ్స్ దేశీ చైనీస్ అనే కంపెనీ కోసం ఈ భారీ బడ్జెట్ యాడ్ తీస్తున్నట్లు తెలుస్తోంది.
రౌడీ హీరో విజయ్ దేవరకొండ ప్రస్తుతం దిల్ రాజు నిర్మాణంలో రవికిరణ్ కోలా దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాలో కీర్తి సురేష్ హీరోయిన్ గా నటిస్తుంది. ఇవాళ ఆమె పుట్టినరోజు సందర్భంగా మూవీ యూనిట్ స్పెషల్ పోస్టర్ విడుదల చేసింది. ఆమె ప్రేమక ఓ కావ్యం లాంటిది, ఆమె ఆత్మ ఓ పాట లాంటిది అంటూ రూపొందించిన ఈ పోస్టర్ చాలా ఆసక్తికరంగా ఉంది. దీనిని బట్టి ఈ సినిమాలో ఆమె పాత్ర చాలా డెప్త్గా ఉంటుందని తెలుస్తోంది. వచ్చే నెలలో భారత పర్యటనకు సౌత్ ఆఫ్రికా క్రికెట్ జట్టు రానుంది. ఈ పర్యటనలో భాగంగా భారత్ ఏ జట్టుతో దక్షిణాఫ్రికా ఏ జట్టు అనధికార టెస్టు సిరీస్తో పాటు 3 మ్యాచ్ల వన్డే సిరీస్ ఆడనుంది. ఈ నేపథ్యంలో ప్రోటీస్ ఏ జట్లను దక్షిణాఫ్రికా సెలెక్టర్లు ప్రకటించారు. టెస్ట్ జట్టులో సౌత్ ఆఫ్రికా కెప్టెన్ టెంబా బావుమాను సెలెక్ట్ చేయడం గమనార్హం. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ 2023-25 ఫైనల్లో బవుమా గాయపడడంతో ఫిట్నెస్ నిరూపించుకునేందుకు అతన్ని ఎంపిక చేసినట్టు సెలెక్టర్లు తెలిపారు. వచ్చే ఏడాది భారత్, శ్రీలంక దేశాలు ఆతిథ్యం ఇవ్వనున్న T20 ప్రపంచ కప్లో పాల్గొనే జట్లు ఖరారయ్యాయి. మొత్తం 20 జట్లు ఈ మెగా టోర్నీలో పోటీ పడనున్నాయి. తాజాగా ఈస్ట్ ఏషియా పసిఫిక్ క్వాలిఫైయర్స్లో జపాన్పై విజయం సాధించిన UAE చోటు దక్కించుకుంది. 20 జట్లలో గెలిచిన 8 జట్లు సూపర్ 8కు చేరతాయి. ఇందులో గెలిచిన జట్లు సూపర్ 4, అందులో విజయం సాధించిన టీమ్స్ సెమీస్కు చేరుకుంటాయి. ఈ టోర్నీలో భారత్ డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగనుంది. That's all for now. Keep watching YK News. తెలుగువారి గుండె చప్పుడు.